నమస్తే, welcome to Suman TV. నేను హరిత. పిల్లలు లేని వారికి బంజారా హిల్స్ లోని ఈషా ఫర్టిలిటీ సెంటర్ ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ 90% సక్సెస్ రేటు ఉంటుంది కాబట్టి. సో అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఒకసారి లోపలికి వెళ్దాం, అసలు IVF treatment ఎలా చేస్తారో తెలుసుకుందాం, పదండి. సో ఒకసారి IVF centre లోపలికి వస్తున్నాం మనము. ఎదురుగా ఉన్నారు Isha fertility centre founder doctor Chandana Lakkireddy. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు?
చాలా బాగున్నానండి. <laughs> సో 90% మీ దగ్గర సక్సెస్ రేటు ఉంటుందని విని వచ్చాను. అసలు IVF treatment అనేది ఎలా చేస్తారు ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నాను.
IVF treatment అనేది మనకి ఒకవేళ చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అన్ని లైక్ ఆల్రెడీ IUI try చేసి ఫెయిల్ అయిన వాళ్ళకి, ఆర్ పెళ్ళయి చాలా ఏళ్ళు అయింది ఇంకా పిల్లలు పుట్టలేదు, లేదా వాళ్ళకి ఫీమేల్ ట్యూబ్స్ అనేవి బ్లాక్ ఉండడము, ఎగ్ నెంబర్ బాగా తగ్గిపోవడము, హస్బెండ్ సైడ్ నుంచి కణాలు అనేవి బాగా తగ్గిపోయిన వాళ్ళు, కొంచెంగా తగ్గిపోయిన వాళ్ళకి మనం ఇంకా IUI అలాంటివి ట్రై చేయొచ్చు. ఎప్పుడైతే బాగా తగ్గిపోయిందో వాళ్ళకి మిగిలిన ట్రీట్మెంట్స్తో ఛాన్సెస్ ఎక్కువ ఉండదు. ఇలాంటి వాళ్ళకి IVF treatment better ఉంటుంది. IVF treatment అనేది యూజువల్గా మనకి ఫీమేల్కి పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో సెకండ్ డే రోజు వాళ్ళు మా హాస్పిటల్కి వస్తే ఫస్ట్ మనం చేసేది ఏంటి, స్కాను, బ్లడ్ టెస్ట్. దీన్ని బట్టి ఆ నెల స్టార్ట్ చేయొచ్చా అనేది చూసుకుంటాం అన్నమాట.
అంటే ఈ రెండు టెస్ట్లు చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. అంటే వాళ్ళకి అంతకుముందు ఆల్రెడీ ప్రీ టెస్ట్లు అనేది చేసి వాళ్ళకంత ఫిట్నెస్ అదంతా చూసుకొని ఏమైనా విటమిన్స్ సప్లిమెంట్స్ పెట్టేది ఉంటే అవన్నీ స్టార్ట్ చేసింటాం ఆల్రెడీ. ఇదే యాక్చువల్ ప్రాసెస్ రోజు మాత్రం వాళ్ళ హాస్పిటల్కి సెకండ్ ఆర్ థర్డ్ డే రావాల్సి ఉంటుంది.
అంటే ప్రాసెస్ రోజు అడ్మిషన్ కంపల్సరీనా అండి ఇక్కడ?
ఏం అక్కర్లేదు, ఇది డే కేస్ ప్రొసీజర్ అంటాము. అసలు IVF చేసుకుంటున్న రోజులు వాళ్ళ నార్మల్ పనులన్నీ, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటే ఆఫీస్కి వెళ్ళడం మొత్తం చేసుకోవచ్చు. ఏ రోజైతే ఎగ్ పికప్ అవుతుందో అదే రోజు మనకి రికవరీ రూమ్లో ఒక 2 to 3 hours stay ఉంటుంది. అది కూడా నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను.
ఓకే. ఇంకో చిన్న డౌట్ ఏంటంటే చాలా మందిలో IVF అంటే ఏదో ఇంజెక్షన్లు ఉంటాయి, పెయిన్ ఉంటుంది, ఇదొక అపోహ ఉంది.
యా,
నిజంగానే పెయిన్ ఉంటుందా?
ఈ ఇంజెక్షన్స్ అనేవి ఇవ్వడము కరెక్టే, కానీ ఇవి ఎలా అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ లాగా చాలా చిన్న నీడిల్తో, ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ ఎలా అయితే లైఫ్ లాంగ్ తీసుకుంటారో ఈ ఇంజెక్షన్స్ మనం ఒక 10 రోజులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే సబ్క్యూటేనియస్ చిన్న నీడిలు స్కిన్ కింద ఇచ్చే ఇంజెక్షన్స్, అంటే లీస్ట్ పెయిన్ఫుల్ అనమాట.
ఓకే. ఓకే. అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా ట్రీట్మెంట్ చేస్తారో చూపిస్తారా మేడం?
యా షూర్, డెఫినెట్గా.
యా.
థింక్ మనం ఉన్నది ఇక్కడ, ఇది వెయిటింగ్ ఏరియా.
ఓకే.
రాగానే ఫస్ట్ ఇక్కడ పేషెంట్స్ అనేది కూర్చోవడము, తర్వాత మనము next consultation room, scan room అనేది చూస్తామన్నమాట.
ఓకే.
అంటే మనం ఇక్కడ ఈషా IVFలో మెయిన్గా ఫోకస్ చేసేది ఏంటి, వెయిటింగ్ టైం అనేది మినిమం పెడతాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్లో వెయిటింగ్ టైం అనేది ఎవరికైనా చాలా కష్టం.
అవును.
సో అది వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన టైం నుంచి బయటకు వెళ్ళడం maximum half an hour to 1 hour, అంతకు మించి ఎక్కువ కాదు.
okay.
ఇంకా వాళ్ళకి ఓన్లీ స్కాన్ ఇంజెక్షన్ ఉన్నప్పుడు 5-10 నిమిషాల్లో కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం ఉన్నవి ఇవన్నీ కన్సల్టేషన్ రూమ్స్ బేసిక్గా.
ఓకే. ఓకే.
ఇవి తర్వాత స్కాన్ రూమ్స్ అన్నమాట. పేషెంట్ని చూడడము, తర్వాత మనము అల్ట్రాసౌండ్ చేయడము, ఇదంతా కూడా ఇక్కడే జరుగుతుంది.
ఓకే.
సో స్కాన్ కూడా మేమే చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి వెయిటింగ్ టైం అనేది ఉండదు.
ఓకే.
కొందరి దగ్గర వాళ్ళకి ఫస్ట్ రేడియాలజిస్ట్ చేసి స్కాన్ రిపోర్ట్ని పట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
అవును.
మా దగ్గర అలా కాదు, మేమే స్కాన్స్ చేసి వెంటనే మేమే రిపోర్ట్ పేషెంట్తో డిస్కస్ చేసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అక్కడ కూడా వాళ్ళ టైం సేవ్ అవుతుంది, ట్రీట్మెంట్ కూడా బెస్ట్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే డైరెక్ట్ డాక్టరే చూసుకుంటున్నారు కాబట్టి
ఓకే. అవునవును. అంటే మీరే స్కాన్ చేస్తారు కాబట్టి వాళ్ళకి టైం బాగా కలిసి వస్తుంది, తక్కువ టైంలోనే.
కలిసి వస్తుంది. అండ్ వాళ్ళ కండిషన్ మేము డైరెక్ట్గా చూడొచ్చు.
అవును.
యా,
ఓకే. ఇక్కడ స్కాన్ చేస్తారు ఫస్ట్.
ఇక్కడ స్కాన్ చేస్తాము.
ఫస్ట్ వచ్చాక కన్సల్టెంట్ రూమ్లో వాళ్ళకు కౌన్సిలింగ్ పూర్తయ్యాక వాళ్ళ గురించి తెలుసుకున్నాక సెకండ్ స్టెప్ స్కాన్.
యా, ఈ రూమ్లో మనం చూడడము, స్కాన్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది.
స్కాన్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి మేడం?
సో స్కాన్ తర్వాత ఇప్పుడు మనకి ఇంజెక్షన్ రూమ్కి వెళ్తారు పేషెంట్స్.
ఓకే.
దీంట్లో అగైన్ మనకి ఇప్పుడు కొందరికి VIP lounges అనేవి ఉన్నాయి. ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో లైక్ అంటే వెయిటింగ్ టైం అప్పుడు కూడా వాళ్ళు సపరేట్గా VIP లాంజ్లో కూర్చోవచ్చు అండ్ లేదా కన్సల్టేషన్ రూమ్స్లో.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే మనకి ఇంజెక్షన్ అనేది వాళ్ళకి రెడీగా ఉందో then వాళ్ళు ఇంజెక్షన్ రూమ్కి వెళ్తారు.
ఓకే.
ఇంజెక్షన్ రూమ్ కూడా వెరీ హైజెనిక్గా అండ్ సిస్టర్స్ అనేవాళ్ళు ఒకరు కంటిన్యూస్గా అక్కడ ఉంటారు. సో that పేషెంట్కి ఇక్కడ కూడా వెయిటింగ్ టైం అనేది ఉండదు. అంటే ఇంజెక్షన్ రూమ్కే ఒకరు స్పెసిఫిక్గా అనమాట.
ఓకే.
సో ఇది కూడా చాలా క్లీన్గా హైజెనిక్గా ఎక్కడ పేషెంట్స్కి ప్రాబ్లం రాకుండా will maintain అనమాట.
అంటే ఎన్ని ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుంది మేడం? అసలు ఏమి ఇంజెక్షన్స్ ఇవి?
వాళ్ళ కండిషన్ బట్టి 2 నుంచి 3 వరకు ఉండొచ్చు. ఈ ఇంజెక్షన్స్ మనం మెయిన్గా ఎగ్ గ్రోత్ గురించి, పెరుగుతున్న ఎగ్స్ బాడీలోకి రిలీజ్ కాకుండా ఉండడానికి ఇస్తాం. సో ఇలా ఒక 8 నుంచి 10 రోజులకి ఎగ్స్ అనేవి మనకు కరెక్ట్గా రెడీ అవుతాయి. సో ఇది ఫీమేల్ సైడ్ నుంచి. సో చాలామంది హస్బెండ్ కూడా అడుగుతారు, ఇప్పుడు మా హస్బెండ్ ఎన్నిసార్లు రావాలి?
అవును.
హస్బెండ్ బేసిక్గా ఒక 2 సార్లు వస్తే చాలు మనకి IVF treatment అప్పుడు.
ఓకే.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన సెమన్ అనేది మనము ఒక శాంపుల్ ఫ్రీజ్ చేపిస్తాం బ్యాకప్ కింద. తర్వాత ఏ రోజైతే ఎగ్స్ తీస్తామో ఫీమేల్ది ఆ రోజు సెకండ్ శాంపుల్ ఇస్తారు. సో అది కూడా దీనికి అటాచ్డే ఉంది, semen collection room, andrology. Next అదే చూడొచ్చు మనం.
అంటే అందరికీ ఇంజెక్షన్స్ ఒకేలాగా ఉంటాయా?
అందరికీ డోస్ మారుతుంది కానీ ఇచ్చే విధానం ఒకటేలాగా ఉంటుంది.
ఒకటే ఉంటుంది.
యా,
ఓకే. స్కానింగ్, ఆ తర్వాత ఇంజెక్షన్స్.
కరెక్ట్.
ఓకే.
సో ఇది మనకి ఇంజెక్షన్ రూమ్ నుంచి చూస్తే attached semen collection rooms, andrology lab. So semen collection rooms కూడా మనం సపరేట్గా హైజెనిక్గా ఎవరికి ఇబ్బంది పడకుండా నీట్గా ఉండడం ఇంపార్టెంట్.
చాలా నీట్గా ఉంది.
Because IVF అనేది మేము ఒక ప్రొసీజర్ కిందే లెక్కకేస్తాం కానీ అది ఒక ఆపరేషన్ కాదు. సో దానికి వచ్చే వాళ్ళు కూడా యాక్చువల్ చెప్పాలంటే పేషెంట్స్ కాదు, they are very healthy couple. So వాళ్ళకి అది క్లినిక్ బేస్డ్ ఇవ్వాలనేదే మా ఆశ. అదొక హాస్పిటల్ లాగా, అదొక సెప్టిక్ ప్రొసీజర్ లాగా, ఇన్ఫెక్టివ్ ప్రొసీజర్ లాగా జరగకూడదు. వాళ్ళు ఎలా నవ్వుతూ మా దగ్గరకు వస్తారో అలానే నవ్వుతూ బేబీతో బయటకు వెళ్ళాలనేది మేము ఆశపడతాము.
ఇప్పటి వరకు ఎంతమంది ఫ్యామిలీస్ లో ఆ సంతోషాన్ని చూసుంటారు మీరు? ఎన్ని వేల మంది?
థింక్ అలా మరి మేము లెక్క వేయలేదు కానీ మీరు అన్నట్లు పర్సంటేజ్ ప్రకారం చూస్తే IVF ఒక 60 to 70% వరకు అయితే we are able to give success అన్నమాట.
ఓకే, చూసాను గూగుల్లో మీ గురించి సెర్చ్ చేస్తే 5.